Praise the Lord. ప్రతిరోజు వాక్యం చదువుతున్నారా? దేవుని వాక్యం మనం ఎంత చదువుతామో మన జీవితాలు అంత నూతన పరచబడుతూ ఉంటాయి, మన తలంపులు అంతగా మారుతూ ఉంటాయి. కానీ వాక్యం చదివేటప్పుడు నిద్ర వస్తుందా? వాక్యం చదివేటప్పుడు అర్థం అవ్వట్లేదా? వాక్యం చదివేటప్పుడు చదవాలనిపించడం లేదా? అయితే ఈరోజు దేవుడు ఏమని సెలవిస్తారో మనం ఆసక్తితో ముందుకెళ్దాం ప్రార్థనతో. స్తోత్రం దేవ సర్వోన్నతుడా, నేడు ఈ వాక్య భాగం ద్వారా మీరు మా అందరితో మాట్లాడి బలపరచమని యేసునామములో ప్రార్థించిన మీ అడిగి పొందుకొని ఉన్నాం మా పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. వాక్యం మనం ఎన్నో సంవత్సరాలుగా చదువుతూ ఉన్నప్పటికీ ఈ కొన్ని కొన్ని చిన్న చిన్న మార్పులను మనం చేసుకున్నట్లయితే, లేదా ఈ కొన్ని కొన్ని చిన్న టిప్స్ని మనం ఫాలో అయినట్లయితే ఆ వాక్యం మనకు నాలెడ్జ్ కంటే కూడా ట్రాన్స్ఫర్మేషన్ ఎక్కువగా తీసుకొస్తుంది. కాబట్టి మనం వాక్యం చదివేటప్పుడు ఏదో ఇన్ఫర్మేషన్ కొరకు, ఎవరికో బోధించాలని, ఎవరికో చెప్పాలి అని, ఏదో చెక్ లిస్ట్ కొరకు కాకుండా వాక్యాన్ని మన జీవితాలను మార్చేదానిగా మనం చదివినట్లయితే తప్పకుండా మన జీవితాలు బాగుపడతాయి. ఈ వాక్యంలో తప్పులు కనిపెట్టాలని చదివిన వారు సహితం దేవుని వాక్యం చేత పట్టబడి జీవితాలను దేవునికి సమర్పించుకున్నారు. ఈ వాక్యం ఎటువంటి జీవితాలనైనాను మార్చగలుగుతుంది. ఈ వాక్యం ఎటువంటి అనారోగ్యస్తునికైనా కూడా చదువుతూ ఉంటుండగా విడుదలిస్తుంది. పాల్ యాంగిచ్చో గారు ఈ వాక్యం చదువుతూ ఉంటుండగా స్వస్థత పొందుకున్నాడు. ఒక వ్యక్తి తన యూరిన్లో బ్లడ్ పాస్ అవుతూ ఉండేది ఎప్పుడు కూడా. తననందరూ విడిచిపెట్టారు. కానీ ఎప్పుడైతే ఈ వాక్యం చదవడం ప్రారంభించాడో డాక్టర్స్ అందరూ చేయి విడిచారేమో, కానీ ఈ వాక్యం చదువుతూ ఉంటుండగా తన సర్వ శరీరంలో ఆరోగ్యం కలిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో జీవితాలు బాగుపడ్డాయి, ఎన్నో కూలిన కుటుంబాలు కట్టబడ్డాయి, ఎంతో ఎండిన స్థితి నుండి జీవితాలు చిగురింపబడింది. ఎంతో కృంగుదలలో ఉన్నవారు సైతం తిరిగి పైకి లేచారు. భయంలో ఉన్నవారు సైతం ధైర్యాన్ని పొందుకున్నారు. నిరుత్సాహంలో ఉన్నవారు సైతం నిరీక్షణలోనికి నడిపించబడ్డారు ఈ వాక్యం ద్వారా. ఈ వాక్యాన్ని మరి ప్రతిరోజు మీరు చదువుతున్నారా? మీ జీవితాలను ఎంత ప్రభావితం చేసింది ఈ వాక్యం అనేది చాలా ఇంపార్టెంట్. దేవుడు మనలను వాక్యం ఎంత చదివాము అనేది లక్ష్య పెట్టాడు, కానీ ఎంత వాక్యానుసారంగా జీవిస్తున్నాం అనేది మాత్రం తప్పకుండా లక్ష్య పెడతాడు. మనం 10 చాప్టర్లు చదివామా, 100 చాప్టర్లు చదివామా, నెలలో బైబిల్ పూర్తి చేశామా అనేది లక్ష్య పెట్టాడు. కానీ వాక్యానుసారంగా నీవెంత జీవిస్తున్నావు, వాక్యం అనుసరించి ఎలా ప్రవర్తిస్తున్నావు, వాక్యాన్ని అసలు నీ జీవితంలో ఎలా అప్లై చేసుకుంటున్నావు, దాని ప్రకారం నువ్వు జీవిస్తున్నావా లేదా అనేది తప్పకుండా దేవుడు లక్ష్య పెడతాడు. అసలు వాక్యాన్ని ఎలా చదవాలి అనే కొన్ని టిప్స్ని మనం ఈరోజు నేర్చుకుందాం. ఫస్ట్ టిప్ నెంబర్ 1 వచ్చేసి స్టార్ట్ విత్ స్మాల్, అంటే చిన్నగా ప్రారంభించండి. మనం ఏం చేస్తామంటే పెద్ద పెద్ద టార్గెట్స్ పెట్టుకుంటాం. ఇదిగో ఈరోజు ఇన్ని చాప్టర్స్ కంప్లీట్ చేయాలి, ఈ నెలలో ఈ బైబిల్ మొత్తం ఫినిష్ చేయాలి, ఇంతగా చదవాలి అని, ఇది చదవాలి, ఇది చదవాలి, ఇది చదవాలి అన్నీ ఇలా టార్గెట్స్ పెట్టుకుంటూ ఉంటాం. మొదటి రోజు బాగానే చదువుతాం, రెండో రోజు బాగానే చదువుతాం, కానీ మూడో రోజు వచ్చేసరికి కొద్ది రోజుల తర్వాత మనం చదవలేకపోతూ ఉంటాం, అంత సమయం కేటాయించలేకపోతాం. వెంటనే మనలో అపరాధ భావం వస్తుంది, అయ్యో ఏదో తెలియని గిల్టీ ఫీలింగ్ వస్తుంది.
దాని ద్వారా అయ్యో నేను చదవలేకపోతున్నానే అన్న బాధ, కృంగుదల, నిరుత్సాహము, అన్నీ ఎదురవుతూ ఉంటాయి. అలా అపవాదికి మనం చోటిస్తూ దేవునికి దూరం అయిపోతూ ఉంటాం. అందుకే స్టార్ట్ విత్ స్మాల్, నెమ్మదిగా ప్రారంభిద్దాం. ఒకవేళ దానిలో ఎదిగినట్లయితే ఇంకా సమయాన్ని పెంచుకోవచ్చు. మొదటగా మనం చేయవలసింది ఏంటంటే కనీసం 5 నిమిషాలైనా ఫోకస్డ్గా చదవడం నేర్చుకుందాం. ఈ లోకంలో సహజంగా ఏ వ్యక్తి అయినా కూడా ఒక దాని మీద దృష్టి కేంద్రీకరించాలంటే, ఫోకస్డ్గా ఏదైనా చేయాలి అంటే, ఏదైనా ధ్యానించాలి అంటే 7 నిమిషాల కాల వ్యవధి అని శాస్త్రజ్ఞులు చెప్తూ ఉంటారు. అందుకే కనీసం ఒక 5 నిమిషాలైనా దేవుని వాక్యాన్ని ఫోకస్డ్గా, ఏ డిస్ట్రాక్షన్స్ లేకుండా, ఏ డిస్టర్బెన్స్ లేకుండా మంచి స్థలంలో కూర్చొని నెమ్మదిగా ప్రారంభించండి. రోజు కనీసం 5 నిమిషాలైనా, 5 నిమిషాలు మీరు ఫోకస్డ్గా చేయగలిగితే రోజుకి 3 పూటలు పెట్టుకోండి 5 నిమిషాలు. హల్లెలూయా. టిప్ నెంబర్ 2 ఏంటంటే స్టడీ నోట్బుక్తో మనం ఎప్పుడైనా బైబిల్ చదవాలి. చాలామంది అంటూ ఉంటారు వాక్యం చదువుతూ ఉన్నప్పుడు నిద్ర వస్తుంది అని. మనం ఇంట్రెస్ట్గా చదవకపోతే అలాగే వస్తుంది. ఒకవేళ మీరు ఆ నిద్ర మత్తుతో బాధపడుతున్నట్లయితే ఒక వేడి వేడి కాఫీ కానీ, వేడి వేడి టీ కానీ, కనీసం వేడి వేడి వాటర్ కానీ తాగి వాక్యాన్ని ప్రారంభించండి. చాలా రిఫ్రెష్గా ఉంటుంది. మీరు తీసుకొని వెళ్ళిన ఆ స్టడీ నోట్బుక్లో ఒక పేజ్లో 3 పార్ట్స్ రాయండి. ఫస్ట్ పార్ట్ ఏంటంటే అబ్జర్వేషన్, రెండో పార్ట్ వచ్చేసి ఇంటర్ప్రిటేషన్, మూడో పార్ట్ వచ్చేసి అప్లికేషన్. అంటే వాటిలో ఆ 3 పార్ట్స్లో మనం రాయవలసిన మాటలు ఏంటంటే, ఈరోజు నేను వాక్యం ఏం చదివాను, సెకండ్ దాంట్లో నేను ఏం నేర్చుకున్నాను, అప్లికేషన్లో నేను ఈరోజు ఏం అప్లై చేసుకున్నాను, అంటే దేవుడు ఈరోజు నాతో ఏం మాట్లాడారు, నేనేం నేర్చుకున్నాను, నేనేం చేయాలని తీర్మానించుకున్నాను, ఏది చేయాలి, ఏది చేయకూడదు, ఏది విడిచిపెట్టాలి, ఏది ఇప్పటి నుండి నేను స్టార్ట్ చేయాలి అనే విషయాలు ఆ వాక్యంలో పెద్ద పారాగ్రాఫ్ అవసరం లేదు, చాలా అధ్యాయాలు అవసరం లేదు. చిన్న పారాగ్రాఫ్ తీసుకోండి, దాన్ని మెడిటేట్ చేయండి. చదవడం వేరు, ధ్యానించడం వేరు, నెమరు వేసుకోవడం వేరు, గుర్తుపెట్టుకోవడం వేరు, దాన్ని అప్లై చేసుకోవడము వేరు. హల్లెలూయా. మనం చాలాసార్లు చదివేస్తాం, మూసేస్తాం, కానీ దాని తర్వాత ఉండే ప్రాసెస్ ఉంటాయి కొన్ని. ఒక ముఖ్యమైన వ్యక్తిని కలవడానికి వెళ్ళినప్పుడు ఒక ప్రోటోకాల్ ఫాలో అవుతాం. ఫస్ట్ ఆ ముఖ్యమైన వ్యక్తిని కలవడానికంటే ముందుగా వారికంటే కిందున్న వారిని కలుస్తూ, ఆ గేట్స్ దాటుకుంటూ, ఆ డోర్స్ దాటుకుంటూ అతని దగ్గరికి వెళ్తూ ఉంటాం. అక్కడ ఒక ముఖ్యమైన వ్యక్తిని కలవడానికే ఈ లోకంలో ఒక ప్రోటోకాల్ ఫాలో అవుతూ ఉంటే, దేవుని వాక్యం చదవడానికి ఒక ప్రోటోకాల్ అవసరం లేదా మనకి? తప్పకుండా ఉంది, దాన్ని పాటించాలి. టిప్ నెంబర్ 3 వచ్చేసి pray before and after studying అయిన వాక్యం కీర్తనల గ్రంథం 119వ అధ్యాయం 18వ వచనంలో ఉంటుంది. అయ్యా, నీ ధర్మశాస్త్రం నందు ఆశ్చర్య సంగతులను నేను తెలుసుకొనున్నట్లుగా, గ్రహించినట్లుగా, నేర్చుకొనున్నట్లుగా నా మనోనేత్రాలు వెలిగించయ్యా అని అక్కడ వాక్యం సెలవిస్తుంది. అందుకే మనం వాక్యానికి ముందు, వాక్యం తర్వాత ప్రార్థన కంపల్సరీ. వాక్యం మనం చదవాలి అంటే మనకు బోధిస్తే తప్ప అర్థం అవ్వదు, మన జ్ఞానానికి అది అందదు. అంత పెద్ద జ్ఞానంతో కూడినది ఈ మాటలు. ఈ ఆథర్ అయినటువంటి పరిశుద్ధాత్మ దేవుడు, ఈ వాక్య రచయిత మనకు బోధిస్తే తప్ప ఇది ఎందుకు రాయబడిందో, ఎక్కడ రాయబడిందో, ఎవరు రాశారో, అసలు దీన్ని ఎలా అప్లై చేసుకోవాలో, ఇందులో నేను నేర్చుకునేది ఏంటి, ఈరోజు దేవుడు నాతో ఏం మాట్లాడుతున్నారు అనేది మనకు అర్థం అవ్వదు, అంతుపట్టదు. అందుకే ఆయన వాక్యం చదివేటప్పుడు పరిశుద్ధాత్మ దేవుని సహాయాన్ని మనం ప్రతిరోజు తీసుకోవాలి. పరిశుద్ధాత్మదేవ, ఈ వాక్యాన్ని నేను ధ్యానిస్తూ ఉంటుండగా నాతో మాట్లాడండి. ఈరోజు మీరు ఏమి నాకు బోధించబోతున్నారో అది నేను గ్రహించాలి. ఒక్క మాట కూడా నేను మిస్ చేయకూడదు. మీరు ఏమి నాకు నేర్పించబోతున్నారో దాన్ని బట్టి నీ కృతజ్ఞతలు అని నాకు ఈ వాక్యం ద్వారా నా జీవితంలో ట్రాన్స్ఫర్మేషన్ అవ్వాలి అని మనం ప్రార్థన చేసుకొని వాక్యాన్ని ప్రారంభించినట్లయితే మన మనోనేత్రాలు తెరవబడతాయి. మనం దాన్ని చక్కగా గ్రహించగలుగుతాం. మన జ్ఞానమునకు మించి ఆయన జ్ఞానంతో బోధిస్తాడు కాబట్టి మనకు చక్కగా అర్థమవుతుంది. వాక్యం తర్వాత కూడా మనం ప్రార్థన చేసుకోవాలి. అయ్యా, నీ వాక్యం ఇలా సెలవిస్తుంది, నేను దీన్ని విడిచిపెట్టాలని ఆశపడుతున్నాను, ఇది నా సొంత శక్తితో అయ్యేది కాదు, నీ సహాయం నాకు కావాలి. ఇదిగో ఈ వాక్యంలో నేను దీన్ని గ్రహించాను, ఇప్పటి నుండి నేను దీన్ని ప్రారంభించాలని ఆశపడుతున్నాను, ఇలా ఉండాలని ఆశపడుతున్నాను, వీరితో సమాధాన పడాలని ఆశపడుతున్నాను, వీరిని క్షమించమని నీ వాక్యం సెలవిస్తుంది, నేను క్షమించడానికి నాకు సహాయం చేయ అని మనం వాక్యం చదివిన తర్వాత ఏం నేర్చుకున్నామో, ఏం అప్లై చేసుకోవాలనుకుంటున్నామో, ఏమని తీర్మానం తీసుకున్నామో దాని కొరకు కూడా మనం ప్రార్థించాలి. హల్లెలూయా. టిప్ నెంబర్ 3 ఏంటి? మనం వాక్యం చదివేటప్పుడు ముందు ప్రార్థన, తర్వాత ప్రార్థన. ఇది మనకు చాలా సహాయపడుతుంది. దేవునికి సమీపంగా చేరడానికి, ఆధ్యాత్మికంగా ఎదగడానికి మనకు చాలా ఉపయోగపడుతుంది. టిప్ నెంబర్ 4 వచ్చేసి బీ కన్సిస్టెన్సీ. మనం అన్నీ బాగానే చేస్తాం, కానీ ఇక్కడికి వచ్చేసరికి తప్పిపోతూ ఉంటాం. మనం ఎంతైతే చదవాలని పెట్టుకున్నామో, ఏ సమయానికి చదవాలని పెట్టుకున్నామో, ఎలా చదవాలని పెట్టుకున్నామో, ఏ స్థలంలో చదవాలని పెట్టుకున్నామో అది ప్రతిరోజు చేస్తూ ఉండాలి. ఇది మన ఆధ్యాత్మిక ఆహారం. కొన్నిసార్లు మనకు చదవాలనిపించదు, కానీ అయినా కూడా చదువుతూ ఉండండి. అలా మనం చదువుతూ ఉన్నట్లయితే కన్సిస్టెన్సీగా ఏదో ఒకరోజు it is renew our mind and reshape our heart. ఏ వ్యక్తి కూడా జిమ్కి వెళ్ళిన వెంటనే తను ఏ పిక్చర్ అయితే చూస్తున్నాడో, ఏ చిత్రాన్ని అయితే కలిగి ఉన్నాడో వెంటనే పొందుకుంటాడా? లేదు. తను ఎన్ని కేజీలు అయితే తగ్గాలని గురిపెట్టుకున్నాడో వెంటనే తగ్గిపోతాడా? లేదు. నెమ్మది నెమ్మదిగా, నెమ్మది నెమ్మదిగా స్టార్ట్ అవుతుంది. చూడండి, మనం వాడే మెడిసిన్ కూడా హోమియోపతి కానీ అలోపతి కానీ ఇవన్నీ కూడా నెమ్మదిగా స్లోగా మన జీవితంలో పనిచేస్తూ ఉంటాయి. ఎక్కడైతే పని చేయాలో, ఏ అనారోగ్యాన్ని అయితే తగ్గించాలో అది వెంటనే తగ్గించదు ఇంగ్లీష్ మెడిసిన్ లాగా. అది స్లోగా పనిచేస్తుంది, కానీ తప్పకుండా ఏదో ఒక రోజు రిజల్ట్స్ ఇస్తుంది. హల్లెలూయా. వాక్యం కూడా మన జీవితంలో వెంటనే మనం అనుకున్నంత ఆధ్యాత్మిక స్థాయికి ఎదగలేకపోవచ్చు, కానీ ప్రతిరోజు నెమ్మదిగా. ఒక వ్యక్తి తింటూ ఉన్నాడు, ఆ వ్యక్తి తిన్న వెంటనే గొప్ప శక్తిని, బలాన్ని పొందుకుంటాడా?
నెమ్మది నెమ్మదిగా అది డైజెస్ట్ అయ్యే కొలది తన శక్తిని, బలాన్ని, ఆరోగ్యాన్ని, సత్తువను పొందుకుంటూ ఉంటాడు. రిమెంబర్, ఇక్కడ మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి. మన గురి ఎప్పుడు కూడా బైబిల్ మొత్తం పూర్తి చేయడం కాదు, బైబిల్ మనలో పని చేయడం పూర్తవ్వాలి. మనం బైబిల్ చదవడం కాదు, బైబిల్ మనలను చదవడానికి మనం సమయం ఇవ్వాలి. ఆయన వాక్యం ఏమి చెబుతుందో తెలుసుకోవడం ఎంత ఇంపార్టెంటో ఆ వాక్యానుసారంగా జీవించడం అంతకంటే ఇంపార్టెంట్. ఇక్కడ బీ కన్సిస్టెన్సీ అనే దానిలో మొదటి కొద్ది రోజులు బాగానే చేసి అయ్యో నేను పడిపోయానే అని అపరాధ భావానికి గురి కాకండి. కనీసం పెద్ద పెద్ద టార్గెట్లు కాకుండా 7 రోజులు పెట్టుకోండి. ఒక వ్యక్తి సహజంగా 7 రోజులు ఒకే పనిని చేసినట్లయితే దానిని మనం అర్థం చేసుకోగలుగుతాం. అదే పనిని కనీసం 14 డేస్, 14 రోజులు చేసినట్లయితే ఒక అలవాటుగా మారుతుంది. ఒక 21 డేస్ అదే పనిని చేసినట్లయితే మన జీవితంలో ఒక పార్ట్గా, ఒక లక్షణంగా మారుతుంది. ఇంకా దానిని మనలో నుండి ఎవరు తీసివేయలేరు, ఆ రీతిగా మారుతుంది. కాబట్టి పెద్ద పెద్ద టార్గెట్స్ కాకుండా నెమ్మదిగా కనీసం 7 డేస్, ఒక మధ్యలో ఒక రోజు మిస్ అయినా కూడా అపరాధ భావంతో కాకుండా మరలా దేవుని సన్నిధికి రండి. దేవుడు క్షమించడానికి సిద్ధ మనసు కలిగిన వాడని ఆయన వాక్యం సెలవిస్తుంది. చూడండి, ఒక చిన్న పాప కానీ బాబు కానీ నడకరాని వాళ్ళు నడక నేర్చుకుంటున్నప్పుడు 2 అడుగులు వేసి పడిపోతూ ఉంటారు. మరలా ప్రయత్నిస్తాడా లేదా? అక్కడే ఆగిపోతే ఎప్పటికీ నడవలేడు. అందుకే మరలా మరలా పడినా కూడా ప్రయత్నిస్తూ ఉంటాడు. కాబట్టి దేవుని వాక్యం చదువుతున్నప్పుడు పడిపోవటం సహజమే అవ్వచ్చు, కానీ తిరిగి వెంటనే లేవడానికి ప్రయత్నించండి. నెక్స్ట్ టైం అటువంటి పొరపాట్లు జరగకుండా ప్రయత్నించండి. వాక్యంతో జీవిద్దాం, వాక్యమై జీవిద్దాం, దేవుని నామాన్ని ఘనపరుద్దాం. అట్టి కృపభాగ్యం దేవుడు మనకు అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. Thank you all. Praise the Lord.